చెప్పలేని కష్టాల్లో ఉన్నారా పేదరికం అనుభవిస్తున్నారా జీవితాన్ని మలుపు తిప్పే వీడియో మనలో చాలామంది ఎన్నో కష్టాలను అనుభవిస్తూ ఉంటారు సమస్యల మీద సమస్యలు వెంటాడుతూనే ఉంటాయి ఒక కుటుంబానికి పదే పదే కష్టాలు ఏర్పడుతుంటే ఆ ఇంటికి నరదృష్టి ఉందని భావించాలి అలాగే మీ ఇంట్లో దరిద్ర దేవత ఉందని అర్థం ఏ ఇంట్లో అయితే దరిద్ర దరిద్ర దేవత తిష్టవీసుకొని కూర్చుంటుందో అలాంటి ఇల్లులలో కటిక పేదరికం ఏర్పడుతుంది ఎవరైతే కష్టాలను అనుభవిస్తూ ఉన్నారో అలాంటి వారికి ఈ వీడియో కంట పడితే మీరు అదృష్టవంతులే చెప్తూనే చెప్పవచ్చు ఇక మీకున్న కష్టాలన్నీ తొలగిపోయి ఇల్లంతా విపరీతమైన ధనంతో నిండిపోవాలంటే ఈ వీడియోలో చెప్పే కొన్ని రహస్య పరిహారాలను పాటించి చూడండి ఇప్పటికే చాలా మంది వ్యక్తులు ఈ రహస్య పరిహారం పాటించి ఎంతో మంది ధనవంతులు అయ్యారని మన శాస్త్రాల వివరిస్తున్నాయి ముందుగా ఈ రేపు ఒక లైక్ కొట్టిన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి మన ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే చాలు జీవితంలో త్వరగా స్థిరపడతాము లక్ష్మీదేవి ఆశీర్వాదాన్ని సులభంగా పొందాలంటే మీ ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోండి గుమ్మడికాయను లక్ష్మీ రూపంగా భావిస్తారు కాబట్టి ఇంటి ముందు గుమ్మడికాయ ఉంటే మీ ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు ప్రవేశించకుండా మీ ఇంట్లో లక్ష్మీదేవి వేసుకుని కూర్చుంది ఏదైనా అమావాస్య రోజున ఇంటి ముందు బిమ్మడికాయని కట్టండి ఖచ్చితంగా మంచి మార్పును గమనిస్తారు ప్రతి ఒక్కరు ఇంట్లో దీపారాధన చేస్తారు అయితే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఐదు ఒత్తులతో దీపాన్ని వెలిగిస్తే డబ్బు కష్టాలన్నీ త్వరగా తొలగిపోతాయి కాబట్టి ఎవరైతే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఐదు వత్తులతో దీపాన్ని వినివించరు ఇక మనస్సులో మనలో చాలా మంది తరచూ డబ్బు కష్టాలతో ఇబ్బంది పడుతూ ఉంటారు జీవితంలో అదృష్టం అనేది ఉండదు అలాంటి వారు మీ ఇంటి గుమ్మముందు మర్రి చెట్టు వేర్లను కట్టుకోండి మర్రి చెట్టు వేర్లకు చాలా అద్భుతమైన శక్తులు ఉంటాయి మన హిందూ రహస్య గ్రంథాలలో మర్రి చెట్టు వేర్ల గురించి ఎన్నో విషయాలు చెప్తా చెప్పారు కాబట్టి ఎక్కడైనా మర్రి చెట్టు కనిపిస్తే దాని ఊడల నుంచి కొన్ని వేర్లను తీసుకుని మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి ఇలా కట్టిన ఐదవ రోజు నుండి ఎన్నో శుభ శుభవార్తలను ఉంటారు ధనవంతులయ్యే అవకాశం పుష్కలంగా ఉంటుంది చీపురును మహాలక్ష్మి రూపంగా భావిస్తాం మీ ఇంటికి ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోయి మీ ఇంట్లోకి దేవతని అడుగు పెట్టాలంటే ఏదైనా ఒక శుక్రవారం రోజున మీ ఇంటికి ఒక కొత్త చీపురును తెచ్చుకున్న శుక్రవారం చీపురు కంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది ఇంట్లో ఉన్న దుష్టి శక్తులన్నీ వెళ్ళిపోతాయి చాలా మంది ఇంటి ముందు స్వస్తి గుర్తు ఉంటుంది స్వస్తి గుర్తుకు చాలా దైవశక్తి ఉంటుంది ఏ ఇంటి ముందు అయితే స్వస్తి చిట్లో ఉంటుందో అలాంటి ఇళ్లలో పుష్కలంగా డబ్బు ఉంటుంది కాబట్టి మీ ఇంటి ముందు పసుపుతో స్వస్తి గుర్తును గీయండి ఇక మీ కుటుంబం అంతా సర్వ సౌభాగ్యాలను అనుభవిస్తారు మనలో చాలా మంది సొంత ఇంటి కళ ఉంటుంది ఎవరైతే ఇల్లు కట్టుకోవాలని అనుకుంటున్నారో అలాంటి వారు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దేవునికి నైవేద్యంగా ఎండు ఖర్చులను నివేదించండి ఎండు కజ్జూరాలని దేవునికి సమర్పిస్తే గృహయోగం కలిసి వస్తుంది త్వరగా ఇల్లు కట్టుకునే అవకాశం ఉంటుంది బీరువాను లక్ష్మి రూపంగా పంపిస్తారు అయితే వాస్తు శాస్త్రం ప్రకారం బీరువాను ఉత్తర దిశలో పెట్టుకుంటే మీ ఇల్లంతా విపరీతమైన ధనంతో నిండిపోతుంది వద్దన్నా సరే మీ ఇంట్లోకి డబ్బు వచ్చి చేరు స్త్రీలను మహాలక్ష్మి రూపంగా పోలుస్తారు అయితే ఆడవాడు తన గుట్టింటికి వెళ్ళినప్పుడు ఒక చిన్న ఏనుగు విగ్రహాన్ని తెచ్చుకోండి పుట్టింటి నుండి ఏనుగు విగ్రహాన్ని తెచ్చుకుంటే మీ ఇంటికి డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది రాత్రికి రాత్రే అదృష్టం కలిసి వస్తుంది ఏనుగు అలాగే లక్ష్మీదేవికి చాలా దగ్గర సంబంధం ఉంటుంది కాబట్టి పుట్టింటి నుంచి ఒక ఏనుగు విగ్రహాన్ని తెచ్చుకుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది అలాగే వారానికి ఒకసారి మీ ఇళ్ళంతా పసుపు మేము చిలకరించండి ఇంట్లో పసుపు నీళ్ళు చిలకరిస్తే ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు చాలా మంది మీ దోషాలతో ఇబ్బంది పడతారు తరచూ అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి అలాంటి వారు ఎడమకాలికి నల్లదారని కట్టుకోండి ఎడమకాలికి నల్లదారం ఉంటే విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది మంచి ఆరోగ్యం లభిస్తుంది జీవితంలో త్వరగా సెటిల్ అవుతారు మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక వెంటనే నెరవేరాలంటే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దీపంలో ఒక లవంగాన్ని వేసి మీ కోరికలు మీ ఇంటికి చెప్పుకుంటూ నమస్కారం చేసుకోండి పది రోజుల్లోనే మీరు మంచి శుభవార్తను వింటారు కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి ఎవరైతే అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు అలాంటి వారు మీ పూజ గదిలో కొన్ని యాలకులను పెట్టుకోండి పూజ గదిలో యాలకులు ఉంటే అప్పుల సమస్యలు వెంటనే తీరిపోతాయి క్రమక్రమంగా మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది నెమలి ఈకలు డబ్బును ఆకర్షిస్తాయి పూజ గదిలో ఒక నెమ్మలి ఈకను పెట్టుకుంటే ఆకస్మిక ధనలాభాలు వహిస్తాయి పూజ గదిలో నెమలి ఈకలు ఉంటే ఇంటికి ఉన్న వాస్తు దోషాలు కలిగిపోతాయి ఇక మీ ఇల్లంతా ఆనందం నిండిపోతుంది రాళ్ళ ఉప్పులో లక్ష్మీదేవి కొనుగై ఉంటుంది కాబట్టి మీ ఇంటి ఈశాన్య దిశలో కొంచెం రాళ్ళ ఉప్పును వెయ్యండి వారానికి ఒకసారి ఈ ఉప్పును మార్చండి ఇలా ఒక నెల రోజుల పాటు మీ ఇంటి ఈశాన్యంలో రాళ్ళ ఉప్పు ఉంటే ఊహించలేనంత ఐశ్వర్యాన్ని చెందుతారు మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం తదాస్తు దేవతలు నిజంగానే ఉన్నారట ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుండి ఆరు గంటల మధ్యలో తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారట కాబట్టి ఈ అద్భుతమైన సమయంలో మీ మనసులో ఏదైనా కోరుకుంటే తదాస్తు దేవతలు తదాస్తు అనగానే మీ కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయట వాస్తు శాస్త్రం ప్రకారం ఇంటి దగ్గర నోరిన్ చెట్లు ఉండకూడదు మన ఇంటి పరిసరాల్లో ముళ్ళ చెట్లు ఉంటే మన జీవితంలో పేదయిక్యంతో నిండిపోతుంది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోతుంది థ్యాంక్